ఇక్కడనే ఉంది. సో అది బాధాకరమైన విషయం. సో ఈరోజు దీంతోనే మొదలు పెడతా అంటే ఇంతకుముందు అడుగుతుంటే ఎందుకు టూ త్రీ ఇయర్స్ అయినా కూడా ఇది ముందుకు వెళ్ళట్లేదు అని అంటే ఎవరు పట్టించుకోవట్లేదనో ఇంకోటనో ఇంకోటనో నాకేం రీజన్స్ అర్థం కాలేదు. ఇది చూస్తేనేమో పెద్ద విషయమా ఏమన్నా జరుగుతుందా అని అంటే అది కూడా ఏం కాదు. సో కాంగ్రెస్ పార్టీ పవర్లోకి వచ్చిన తర్వాత రీసెంట్గా ఒక పది రోజుల ముందు రాష్ట్రంలో ఎంతమంది మున్నూరు కాపులు జనరల్ సెక్రటరీలు అంటే నా హోదాలో ఉన్న వాళ్ళు రాష్ట్ర స్థాయిలో మన పార్టీ ఎంతమందికి ఇచ్చిందా అని చెప్పి లెక్క చూస్తే ఒక ఎనిమిది మందికి ఇచ్చింది. అది కూడా గొప్ప విషయం, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది మందికి ఇచ్చింది. ఆ రోజు ఇలాగే మన గద్వాల్లో ఉన్న పరిస్థితి రాష్ట్రంలో కూడా ఉంది. మన మున్నూరు కాపు సంఘాలు ఎన్నో ఉన్నాయి, ఒక్క సంఘం లేదు. చేయడం నా బాధ్యతగా నేను చెప్తున్నా, అది కంపల్సరీ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ టైంకి మనం చెప్పుకుంటున్న మన బలం ఎక్కడ అని అంటే మన జనాలు ఎంతమంది ఉన్నారు. నేను ఇప్పటి వరకు ఇక్కడ ఉన్న పెద్దోళ్ళందరినీ అడిగిన మనం ఎంతమంది ఉన్నా అంటే ఏ మొత్తం మొత్తం మున్నూరు కాపులే అంటారు. ఎంతమంది మొత్తం మనం అంటే ఎంతమంది అంటే ఒకరేమో ఇరవై ఐదు వేలు అంటారు, ముప్పై ఆరు వేలు ముప్పై ఆరు వేలు ఒక్కసారి సపోర్ట్లు కొట్టండి. ముప్పై ఆరు వేలు ముప్పై ఆరు వేలు ఉంటే మనం మూడు వందల యాభై మంది వచ్చింటాం. కానీ నెక్స్ట్ టైం ఈ భవనం ఇచ్చేసినట్ల పెద్దలందరూ బాధ్యత తీసుకొని ఆయన చేశారు అని అంటే మీరు ఆలోచించండి, ఒక మనిషి అనుకుంటే కమిట్మెంట్ ఎంత దూరమైనా తీసుకెళ్ళొచ్చు. అయితే మున్నూరు కాపు చరిత్ర గురించి మున్నూరు కాపులు ఎవరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు అని అంటే, ఒకటి ఒకప్పుడు తంజావూరులో తెలంగాణకి ఇక్కడ ఉన్న రాజులు వరంగల్ రాజులకి బయట నుంచి మాకు ప్రొటెక్షన్ లేదు, వాళ్ళ నుంచి ఎదుర్కోలేము, యుద్ధం ఎలా చేయాలి అని అంటే తంజావూరు నుంచి మూడు వందల మంది యోధుల్ని మూడు వందల మంది కాపుల్ని మీరు వెళ్ళండి అని చెప్పి వరంగల్కి పంపిస్తే వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రాంతాన్ని వాళ్ళకి యుద్ధ విద్యలు నేర్పించి ఈ ప్రాంతాన్ని వరంగల్ ప్రాంతాన్ని కాపాడినారు అనేది. అంటే అంత గొప్ప మూడు వందల మంది వచ్చి మన మీద అయినా అదొక గొప్ప స్టోరీ. అంటే దాంట్లో సింపుల్గా తెలుస్తుంది, ఆ యుద్ధాలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ కష్టపడి కాపు కాసి అక్కడున్న పంట పండించి ఆడ పైన ఉన్న వాళ్ళకి సరిపోయేటోళ్ళం మనమే, కిందున్న సమాజానికి సరిపోయేటోళ్ళం మనమే. అదొక స్టోరీ. ఇంకో స్టోరీకి పురాణాలోకి వెళ్తే జనక మహారాజుది ఇది చెప్తా. అసలు మున్నూరు మూడు వందలు ఎట్లా వచ్చింది అని అంటే శివుడు ధనుసు తీసుకురావడానికి అయితలేదు అని అంటే మూడు వందల మంది యోధుల్ని మన వాళ్ళనే కాపు వాళ్ళని ఆడకి పంపిస్తే ఆడకెళ్ళి తీసుకొని వచ్చిన. ఇది కూడా సేమ్ స్టోరీ. ఎక్కడికి పోయినా మనల్ని ఏం చెప్తున్నారు, యోధులు అని చెప్తున్నారు. లేదంటే ఇంకో history ప్రకారం వెళ్తే ఏంది, మున్నూరు అంటే నీరు అని చెప్పి నీళ్ళని పరిశోధించి పంట పండించి ఎక్కడ ఇది లేనంటే పంట పండించి ఇది చేసి సమాజాన్ని మొత్తం చూసుకున్న కాపు కాసే వాళ్ళు. అంటే ఏడకెళ్ళినా ఒకటైతే ఉంది, అవసరమైతే కత్తి పడతాం, అదే కత్తితో కోస్తాం, లేదంటే నారు కోస్తాం, లేదంటే పీక కోస్తాం. అంటే అవసరం వచ్చి దేశాన్ని కాపాడాల్సి వస్తే యోధులమై సైనికులాగా నిలబడతాం, లేదంటే తిండి పెట్టే సైనికులుగా సైనికులుగా యోధుల్లాగా ఉంటాం అంటుంటాం. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే గద్వాల ముప్పై ఐదు వేల మంది మనం ఉన్నప్పుడు ఒకరికొకరు ఎవరెక్కడున్నారు ఏమో. ఇప్పుడే తమ్ముడు వచ్చి చెప్పే భరత్, మన పాపకు ఒక పాపకి ఎంబీబీఎస్ సీట్ వచ్చిందంటే ఎంత గొప్ప విషయం. చాలా మంది అంటే ఒకప్పుడు సో డాక్ ఎవరో ఆ పాప ఉన్నారు ఇక్కడ ఎంబీబీఎస్. సో అది ఈ పాప సాధించింది గొప్ప విషయం. పైకి రాదల్లి సంబంధించినోడు ఫోన్ నెంబర్ తెలుసుకొని ఒక ఫోన్ చేయండి, బాబు పాప నువ్వు చేసింది గొప్ప విషయం, అది చాలు, వాళ్ళు ఏదైనా సాధిస్తారు. కంగ్రాచులేషన్స్ తల్లి. ఈ పాపను చూసి ఇంకో వెయ్యి మంది మన పిల్లలు డాక్టర్లు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. డాటర్ ఆఫ్ బట్లదిన్న వెంకటేశ్వర రెడ్డి గారు, పాప డాక్టర్ అవ్వడం వల్ల ఇప్పుడు తల్లిదండ్రులకు కూడా పేరు బట్ల. కంగ్రాచులేషన్స్ రాధిక. డిస్కషన్స్ అంతా వస్తుంటాయి సమాజంలో ఎందుకు ఏమి అని. ఇట్లే ఒక పెద్ద ఓసీ అది మనలో ఏమ ఒక బాధ ఏంటి అని అంటే వాళ్ళకి ఎందుకు అంత ఇది ఉంటుంది, ఏమన్నా వస్తే మనకెందుకు ఉండదు అని అంటే వాళ్ళు ఒకటే చెప్తారు, మా దాంట్లో మా సంఘాలు ఇప్పుడు వెల్మ సంఘం తీసుకోండి, కమ్మ సంఘం తీసుకోండి, రెడ్డి సంఘం తీసుకోండి, ఏమన్నా వాళ్ళ సంఘం అనేది ఎంత స్ట్రాంగ్ ఉంటుందంటే మినిస్టర్ స్థాయి వ్యక్తులైనా సీఎం స్థాయి వ్యక్తులైనా వాళ్ళ మధ్యన ఇద్దరి మధ్యన గొడవ అవుతుందంటే ఫస్ట్ పిలుస్తారు, ఏయ్ నువ్వురా నువ్వురా నువ్వు మినిస్టర్ అయితే ఏంది, నువ్వు సీఎం అయితే ఏంది, ఫస్ట్ ఇక్కడికి రండి అని చెప్పి పిలుస్తారు. పిలిచి ఏముంది మీ మధ్యన గొడవ అని చెప్పి కూర్చోబెట్టి సెటిల్ చేస్తారు. అంటే ఏదన్నా ఊర్లోకి వెళ్ళినా రాజకీయం కానీ బిజినెస్ కానీ ఏమన్నానంటే వాళ్ళకి అండా దండా ఉండే. ఇప్పుడు కమ్మ వాళ్ళది కేజీఎఫ్ అని చెప్పి ఉంది, ఏ వాళ్ళకి ఏది ఇది జరిగినా వాళ్ళకి ఏమి హైదరాబాద్కి వస్తే హైదరాబాద్లో సంఘం ఉంటుంది. వాడు కొత్తగా హైదరాబాద్కి వస్తే ఫస్ట్ వాళ్ళ ఆఫీస్కి పోతాడు. ఆఫీస్కి పోతే వాళ్ళు నువ్వు దేనికోసం వచ్చినావు, ఏం జాబ్ చేస్తావు, ఏం బిజినెస్ చేస్తావు, ఎక్కడుంటావు, వాళ్ళకు ఉండడానికి లేకపోతే వీళ్ళు మన వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉండు నెలలు అంటారు. వరంగల్లో పోతే పటేళ్ళు అంటారు, కొన్ని చోట్ల నాయుడులు అంటారు, రాయ రావులు అంటారు. మిగతా వాళ్ళందరికీ పిలుచుకోవడానికి ఎక్కడ ఉంది? అసలు మన మధ్యలో ఏమైతుంది ఏంటి అని చెప్పి తెలుసుకున్నప్పుడే మనం ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ పిల్లల పాప ఇప్పుడు డాక్టర్ అయిందంటే నెక్స్ట్ మన వాళ్ళకి చాలా మందికి మన పిల్లల్ని డాక్టర్ చేయాలని ఉంటుంది, కానీ ఎట్లా చేయాలో తెలియదు. అంటే ఇప్పుడంటే కొంచెం అవగాహన వచ్చి సొసైటీలో చేస్తున్నాం, కానీ ఇంకోరు నా దగ్గరికి ఇప్పుడు వచ్చినారు మార్లబీడ్ నుంచి యామరెడ్డి చిన్న ఆయన వచ్చిండు, నా కొడుకుని ఇంజనీరింగ్ చేస్తా అంటే ఎందుకు ఇంజనీరింగ్ చేస్తావు, ఏం చేస్తావు అంటే డాక్టరు ఇంజనీరింగ్ ఇవి రెండైనా అట్లా కాదు, లాయర్ ఉంది ఒక ఆప్షను, పైలట్ ఉంది. లాయర్లో ఎంత అవసరం ఉందంటే అంత అవసరం ఉంది. మనము గైడెన్స్ తీసుకుంటే పైకి తీసుకెళ్ళేము. ఇప్పుడు వాటిలో రారా రేపు మన ఊర్లో మనం ఒక కొత్త పంట ఎవడో పండ్ల పంట వేసిండంటే చూసి వానికి లక్షలు వస్తున్నాం అని ఎట్లా వేస్తున్నామో ఇది కూడా అంతే. ఒకడు డాక్టర్ అయినా, ఒకడు పైలట్ అయినా, ఒకడు రాజకీయ నాయకుడైనా మిగతాది మనం అట్లనే చూసి ముందుకెళ్ళేది. నేను మర్రి చెట్టు అవుతాను. ఈ కమ్యూనిటీ మొత్తానికి ఈ రాష్ట్రంలో గద్వాల్లోనే కాదు రాష్ట్రంలోనే కాదు అన్న వాళ్ళు గ్లోబల్గా ఉన్నట్లు నా వంతు సాయంగా కమ్యూనిటీని ముందు పెడతా. వాళ్ళు ఎక్కడన్నా ఉండని రాజకీయం పక్కన పెడతాను, ఏ పార్టీలన్నా ఉండని ఎక్కడ ఉండని సంఘం కోసం కంపల్సరీ నేను ఏమన్నా చేయాలనుకుంటాను. ఇంకో విషయం చెప్పి ముగిస్తాను. అనుకుంటానంటే ఎప్పుడు బాధపడదు. నేను ఇంత కష్టాల్లో ఉన్నప్పుడు ఎదుగుతున్నప్పుడు చాలామంది మన మున్నూరు కాపు పెద్ద లీడర్లతో పోయి కూర్చున్నా, ఎందుకు సార్ మీరు ఇంత పెద్ద పొజిషన్లో ఉన్నారు, Cm లెవెల్లో ఉన్నారు, మున్నూరు కాపులంతా చచ్చిపోయి మీకు వచ్చి సన్మానాలు చేస్తారు, మీరేమో సన్మానాలు చేయించుకుంటారు, తర్వాత సంఘాన్ని ఎందుకు పట్టించుకోరు మీరు అని. అంటే వాళ్ళు అన్నారు, నాకు అక్కర వచ్చినప్పుడు సంఘం నా దగ్గరికి రాలేదు బాబు, ఇదే సంఘం నాయకులని కాళ్ళు పట్టుకున్నా ఏళ్ళు పట్టుకున్నా అన్ని ఇది చేసినా ఎవరు నన్ను పట్టించుకోలేదు. నేను ఒకసారి పోస్ట్ వచ్చేసరికి నాకు పొజిషన్ వచ్చేసరికి ఒక్కొక్కటి వచ్చి చాలా వరకు అంటారు నేనే. అదొక సైడ్. ఇంకో వర్షన్ నేను మొన్న మాట్లాడినప్పుడు సంఘం వాళ్ళని అడిగితే ఈ పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు, వీడు ఇంత పెద్దగా సంఘం వెల్మ సంఘంలో మీరు వెళ్ళి చూడండి, వాళ్ళు పది జనరేషన్స్ని తయారు చేస్తారు. పుట్టిన పిల్లలు ఉంటే వాళ్ళ పిల్లల్ని ఏమేం చేయాలా, తర్వాత పదహైదేళ్ళ తర్వాత వీళ్ళని ఎట్లా తీర్చిదిద్దాలా, మన వాళ్ళు ఏ ఫీల్డ్లో ఎంతమంది ఉన్నారు, దాని తర్వాత ఇరవై ఐదు తర్వాత ఏ ఫీల్డ్లో మన వాళ్ళు చదువుకొని ఎంతమంది బయటకు వచ్చినారు, తర్వాత ఎవడెవడు ఏ రంగాలలో ఉన్నాడు, వాళ్ళది ఒక మీటింగ్కి చూసిన నేను, లాయర్లంతా కలిసి హైకోర్టు జడ్జు ఒక ఆయన హైకోర్టు జస్టిస్ ఇది ఉంటే కమ్మ సంఘం ఆయన ఉంటే వాళ్ళ మన కమ్మ వాళ్ళంతా లాయర్లు ఎవరెవరు ఉన్నారు అందరినీ పిలిచి వాళ్ళకి ఇట్లా వనభోజనాలాగా పెట్టుకొని మన వాళ్ళని చెప్పి ఐడెంటిఫై చేసుకొని నాకు ఇది చేసినా నేను సాయం చేసినా అని చెప్పుకుంటారు. అదే మన బివి రావు గారు ఆయన మొత్తం దేశంలోనే కాదు ప్రపంచం మొత్తంలో వెంకీస్ అంటే ఫాదర్ ఆఫ్ పోల్ట్రీ అంటారు, అంటే పిత, పౌల్ట్రీ ఫార్మ్స్కి పిత అని అంటారు. అట్లాంటి వ్యక్తి మన మన్నూ మున్నూరు కాపు వ్యక్తి అని చెప్పి మనకి చాలా మందికి తెలియదు. సో మనం ఇక్కడ ఉన్న వేరే వాళ్ళని ప్రమోట్ చేస్తున్నాం. అంటే మన వాళ్ళు యూకేలో పోయి ఆయన ఫుట్బాల్ టీం కొన్నాడంటే ఇండియాలో ఎవరు చేయలేనంత అంత కూడా. అట్లా మన వాళ్ళు ప్రపంచం మొత్తం గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు ఎవరో మనకు తెలియక మనకు చెప్పుకోవాలంటే ఒక history కావాలి. మావాడే పైన ఉన్నాడు చేసిండు తప్పులేదు. ఇప్పుడు మనం చిరంజీవిని ఎట్లా చెప్పుకుంటాం, మిగతా వాళ్ళంటే చెప్పుకోవాలి. ఎవరు ఈ రోజు నుంచి మీరు చేసేది ఒకటే, మన వాళ్ళ కోసం మంచి కోరండి. పాప ఎంబీబీఎస్ సీటుకు వచ్చినట్లు వాడు టెన్త్లో పాస్ అయినాడంటే కానీ గొప్ప పని చేసినావు బిడ్డ, లేదంటే కూడా ఈ ఉద్యోగస్తులు ఎంతమంది ఉన్నారు మనకి. మేము ఇప్పుడు సెక్రటరియట్లో లిస్ట్ తీస్తే సెక్రటరియట్ మొత్తం మొత్తం ఈ రాష్ట్రాన్ని నడిపే సెక్రటరియట్లో మున్నూరు కాపులు ఎక్కువ ఉన్నారు.
వాళ్ళందరినీ కలిస్తే సార్ మమ్మల్ని ఏవో అప్రోచ్ కాలేదు, ఏం పట్టించుకోవాలంటే మేము వస్తున్నామని చెప్పి ఇప్పుడు అందరిని ఒకటి చేస్తున్నాం. ఎందుకంటే మీరు వచ్చి అడిగేది ఒకటే పని అడుగుతారు, నాకు ఆ పని కావాలా, ఈ పని కావాలా, సెక్రటరియట్లు కావాలంటే ప్రతిదానికి సీఎం మినిస్టర్ అవసరం లేదు. మనవాడు పైన కూర్చుంటే ఆఫీసర్ ఈజీగా పనులు అవుతాయి. ఇవన్నీ చిన్న చిన్నవి మనం చేసినప్పుడే ముందుకు తరఫున అనౌన్స్ చేస్తున్నా. ఈ రోజు స్టార్ట్ చేస్తే ఈ రోజే స్టార్ట్ చేయండి పని, రేపు స్టార్ట్ చేస్తే రేపే స్టార్ట్ చేయండి. నేను ఊరికే చెప్పేది కాదు, మొదలెడుతున్నా. ఇంకెవరన్నా ఉంటే కూడా, ఇంతకుముందు మా మామ రాజేష్ విఆర్ఓ ఏడో ఉన్నాడు, గవర్నమెంట్కి చెప్పి చెప్పేస్తే గవర్నమెంట్ని అడుక్కున్న పరిస్థితి. గవర్నమెంట్ దగ్గర పెద్దది తీసుకుందాం, యాభై కోట్లతో వంద కోట్లతో చిన్న చిన్నది వద్దు. మనం కంప్లీట్ చేసి మనం కంప్లీట్ చేసి తర్వాత చూపిస్తాం.